జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మాజీ మంత్రి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు అనకాపల్లి జీవీఎంసీ ఎనభై రెండో వార్డులో ward convener Alla Ramachandrarao, ward incharge Tadi Ramakrishna ఆధ్వర్యంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా ఎనభై రెండో వార్డు స్థానిక విజయరామరాజుపేట వినాయకుని ఆలయంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమ కరపత్రానికి పూజలు చేసి అక్కడ ఎనభై రెండో వార్డులో గడప గడపకు వెళ్లి జనసేన కార్యకర్తలకు జనసేన సభ్యత్వ నమోదు చేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు ఆళ్ల రామచంద్రరావు, తాడి రామకృష్ణ మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మాజీ మంత్రి అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు జీవీఎంసీ ఎనభై రెండో వార్డులో జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు తమ కార్యకర్తలకు భరోసానివ్వటానికి, జన సైనికుల కుటుంబాలకు భరోసా కల్పించేలా ప్రమాదవశాత్తు గాయపడిన వారిని ఆదుకునేందుకు ప్రతిష్టాత్మకంగా చేపట్టారన్నారు. ఈ క్రియాశీలక సభ్యత్వ నమోదుకి ఐదు వందల రూపాయలు రుసుము చెల్లిస్తే ప్రమాద బీమా ఇన్సూరెన్స్ ఐదు లక్షల రూపాయలు, శాశ్వత పూర్తి అంగవైకల్యం కలిగితే ఐదు లక్షలు, శాశ్వత పాక్షిక అంగవైకల్యం కలిగితే రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలు, ప్రమాదాల వల్ల ఆసుపత్రి పాలైతే యాభై వేల వరకు మెడికల్ పాలసీ పొందగలుగుతారని తెలిపారు. అయితే ఈ కార్యక్రమం జూలై పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు జరుగుతుందని, అయితే ఈ ఐదు రోజులు ఎడతెరిపి వర్షాల వల్ల కాస్త ఆలస్యమైందని, అందుకే ప్రతి గడప గడపకు వెళ్లి జనసేన కుటుంబాలకు అండగా జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు చేయటం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు తాడి శాంతికుమారి, బర్నికాన రాము, అప్పికొండ గణేష్, చవితిన గ్యాస్ నూకరాజు, గుండ్రపు బోసు, కసిరెడ్డి వాసు, కోనవాసు, ఐనాల శ్రీను, చవితిన నూకరాజు, దొడ్డి సంతోష్, చవితిన శంకర్, ఎలకల సత్యనారాయణ, ఎలకల ధర్మ, పెద్దిరెడ్ల చంద్రశేఖర్, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఫలాసిత్యర్థం ఇష్టకామ్యార్థ ఫలసిత్యర్థేన శ్రీ విజయ వినాయక స్వామి దేవత అత్యంత అనుకూల్య ఫలాసిత్యర్థేన శ్రీ యథాశక్తి సిద్ధిరస్తు. ఓం హిరణ్యపాత్రమదో ఓం రుద్రాత్మో.
తీసుకోవాలి, నేను తీస్తాను. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు, అలాగే అనకాపల్లి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు జనసేన పార్టీ నాలుగో విడత సభ్యత్వ కార్యక్రమం కార్యక్రమాన్ని ఇంటింటికి చేపట్టడం జరిగింది. ఈ రోజు డోర్ టు డోర్ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ జనసేన సభ్యత్వ కార్యక్రమం వివరించి వాళ్ళందరూ కూడా చేర్చుకోవడం కూడా ఇందులో జరుగుతుంది. సభ్యత్వం నమోదు ఇందులో ఐదు వందల రూపాయలు రుసుము పే చేస్తే ఒక ఏమైనా ప్రమాదవశాత్తు జరగరాంది జరిగితే ఐదు లక్షల రూపాయల కుటుంబానికి వర్తించేటట్టు, అలాగే పూర్తి అంగవైకల్యం జరిగిన ఐదు లక్షల రూపాయలు వర్తించేటట్టు, అలాగే పార్షిక అంగవైకల్యం జరిగితే రెండున్నర లక్షల రూపాయలు వాళ్ళకి వర్తించేటట్టు, అలాగే ప్రమాదవశాత్తు ఏమైనా హాస్పిటలైజేషన్లో జాయిన్ అవుతే ఆ మెడికల్ ఫీజు, హాస్పిటల్లో రెంట్ల నిమిత్తం ఒక యాభై వేల రూపాయలు, ఇవన్నీ కూడా ఈ స్కీమ్లో జరగడం జరుగుతుంది. అరవై ఐదు వేల సుమారు మెజార్టీతోనే రామకృష్ణ గారిని మనం ఇక్కడ గెలిపించుకోవడం మీ అందరూ కూడా చాలా ఈ ఎనభై రెండో వార్డు నుంచి ప్రారంభించడంలో సెంటిమెంట్గా భావిస్తూ, మరి నియోజకవర్గంలో మరి మొట్టమొదటికైనా డోర్ టు డోర్ ప్రచారం కూడా మేము ఇక్కడ ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో అందరూ కూడా జన సైనికులు, జన వీర మహిళలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంత విజయవంతం చేయడం చాలా ఆనందంగా ఆనందదాయకంగా భావిస్తూ వారందరికీ కూడా ప్రత్యేకమైన అభినందన తెలుపుకుంటున్నాను.
మా రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జనసేన పార్టీ క్రియాశీలక నాలుగో విడత సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈరోజు సవితిని వీధి నుంచి ఎనభై రెండో వార్డు డివిజన్లో జిఎంసి డివిజన్లో జరుగుతుంది. కానీ దానికి మంచి స్పందన వస్తుంది. ఇంటింటికి వెళ్ళిన కాడల్లా అందరూ కూడా ఐదు వందల రూపాయలు ఇచ్చి సభ్యత్వం జాయిన్ అయ్యి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. కానీ ఇప్పుడు గత సంవత్సరంలో కూడా ఈ సభ్యత్వాలు చేసినటువంటి వాటిలో అరవై ఐదు లక్షల రూపాయలు మన నియోజకవర్గానికి రావడం జరిగింది ఇన్సూరెన్స్ విధంగా. కాబట్టి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈరోజే, అంటే మొన్న నాలుగు రోజుల నుంచి వర్షం రావడం వల్లనే ఈరోజు ఇక్కడ అనకాపల్లిలో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది మా కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు.